బీజేపీ సంస్థాగత సంరక్షణలో భాగంగా రామగుండం నియోజకవర్గంలో మూడు మండలాల అధ్యక్షులను సోమవారం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ్ రెడ్డి ప్రకటించారు. పెద్దపల్లిలో జరిగిన సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ్ రెడ్డి పాల్గొని ఎన్టీపీసీ మండల అధ్యక్షులుగా మిట్టపల్లి సతీష్ కుమార్, తిలక్ నగర్ మండల అధ్యక్షులుగా ఐత పవన్ కుమార్, 8వ కాలనీ మండల అధ్యక్షులుగా ఆకుల శశికుమార్లను నియమించినట్లు వెల్లడించారు. ఈ అధ్యక్షులు రానున్న 3 సంవత్సరాలు బాధ్యతలు ఉంటారని, బూత్ స్థాయిలో నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పనిచేయాలని, బూత్ స్థాయిలో పార్టీ బలోపేతం చేయాలని, రానున్న రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేయాలన్నారు.
మేము ముందు చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని బేస్ పార్టీ ఇది. ఎవరైతే ముందు ఉండి కష్టపడి పనిచేస్తే ఇవాళ అందరికీ పదవులు వస్తాయి. పదవులకు డోకా లేదు, పార్టీకి ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉంటుందని ఈ మండల నూతనంగా ఉన్న మండల అధ్యక్షులు నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. గతంలో మనం చేసినాం, ఇవాళ కొత్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మంచి చేయాలన్నా పెద్ద సమస్య కాదు. ఏ ముందుండి కొట్లాడాలన్నా భారతీయ జనతా పార్టీ జిల్లా మీకు తరపున మేము అండగా ఉంటాం. ప్రతి కార్యకర్త శ్రమించి ఇవాళ రామగుండంలోని 50 డివిజన్లు ఉన్నాయి. స్థానిక ఎలక్షన్లు వస్తే 50 డివిజన్లకు మనం 50 మందిని పెట్టి కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ
రామగుండం నియోజకవర్గంలో పార్టీ బలోపేతం మరింత ముందుకెళ్తుంది. వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో తప్పకుండా కాషాయం జెండా రామగుండం నియోజకవర్గంలో ఎగరడం లోపల మరి కార్పొరేషన్ కావచ్చు, ఇటు పంచాయతీ కావచ్చు, అన్ని ఎన్నికలలో సంస్థాగతంగా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎన్నికైనటువంటి అధ్యక్షులు కీలకంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, బీజేపీ నాయకులు కోమల మహేష్, గాండ్ల ధర్మపురి తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.